హలో అండి, welcome to my channel మన ఇంటి వంట. చూసారా, నా చేతిలో పాలకుండలో ఉందన్నమాట. పాలకుండలు అంటే ఏమనుకుంటున్నారు? కర్రపెండలం అండి. కర్రపెండలం పౌడర్ని పాలకుండలే అంటారనమాట. మనకు వేడి చేసిన ఒంట్లో అప్పుడప్పుడు కొంచెం బాగా ఒక్కొక్కసారి వే వేడెక్కిద్ది కదా మన బాడీ కూడా. అప్పుడు ఒక్క రెండు స్పూన్లు ఇది రెండు మూడు స్పూన్లు కలుపుకొని మనం వాటర్లో తాగితే ఒక పది పదిహేను నిమిషాల్లో మన బాడీ కంట్రోల్కి వచ్చిద్దండి. అలాగే సేమ్ కటోర అలాగా కాకపోతే కటోరా మీద కొంచెం ఫాస్ట్గా రిజల్ట్ చూపించేది ఇది. తెలుగులో మనం కర్రపెండలాన్ని కాల్చుకోవచ్చు, ఉడకబెట్టుకొని కూడా తినచ్చు. కాకపోతే ఇది కర్రపెండలం పౌడర్ అనమాట. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఎవరన్నా, ఓకేనా? అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఓకే, బాయ్ అండి.